చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి, లోకేష్ బాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి, నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి, నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి, జనసేన పార్టీ వర్ధిల్లాలి, bjp పార్టీ వర్ధిల్లాలి, bjp.
ముందు ఇక్కడికి విచ్చేసి మమ్మల్ని ఆనందింపజేసినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాను సార్, నియోజకవర్గం తరఫున.
ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గ్రామాల్లో అనేక వేల కిలోమీటర్ల సిమెంట్ అంటే ఈ చెత్త ప్రభుత్వాన్ని మనందరం కూడా చూడవలసిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి కూడా.
రైతులకు డ్రిప్ ఇరిగేషన్ వస్తుంది. సైకిల్ గుర్తు ఓటేస్తేనే 200 యూనిట్లు ప్రతి ఇంటికి ఉన్నటువంటి కరెంట్ ఛార్జీలు పెంచకుండా అదుపులో ఉంచేటువంటి బాధ్యత చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటారు. అదేవిధంగా చెత్త మీద సైకిల్ గుర్తుకు వేస్తున్న చెత్త మీద పొట్ట వేయకుండా ఉంటాయి. సైకిల్ గుర్తు మన నాగేశ్వరరావు గారికి ఇచ్చి ఈ నియోజకవర్గంలో ఒక సెన్సేషన్ క్రియేట్ చేసి అతిపెద్ద అఖండ మెజార్టీతో మన inturi నాగేశ్వరరావు గారు, అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు గెలిపించుకోవడానికి మనందరం పట్టుదలతో కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చినట్టు పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Thank you brother. దయచేసి మరొకసారి విన్నపం, 2 నిమిషాలే మాట్లాడండి ప్లీజ్, ఏమనుకోకుండా. ఇప్పుడు డేగల దొరస్వామి నాయుడు, జనసేన పార్టీ.
రావడం ఈ జనం చూస్తుంటే ఇది మన తెలుగుదేశం గెలుపు కార్యక్రమం అంటుంది, కానీ ఇది పరిచయ కార్యక్రమంగా లేదు నాకు. ఈ జనం చూసి నేనే ఆశ్చర్యపోయినా, ఎందుకంటే ఎక్కడ పోయినా ఈ మధ్య చూస్తున్నాను ఇంత జనం నాకు ఈ మధ్య కాలంలో చూడలే. ఇది వాలంటీర్గా వచ్చారంటే చాలా గొప్ప విషయం. ఇంత జనం సమీకరణ
ఇదే మనకి మంచి వైబ్రేషన్స్ అని అనుకుంటున్నా నేను. మనము ఖచ్చితంగా తెలుగుదేశం గెలిచేది మనమే అనేది ఈ వాతావరణంలోనే కనపడుతుంది మనకి. ఎన్డీఏ కూటమితోటే మనకి కూడా ఎన్డీఏ గెలిచేది ఖచ్చితం ఢిల్లీలో. అదే కార్యక్రమం మనం మన రాష్ట్రంలో కూడా మనం చూడబోతున్నాము. మనం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా ఖచ్చితంగా చూడబోతున్నాం. నేను ఒకటి చెప్పాలని, కందుకూరుతో దాదాపు నాకు 55 సంవత్సరాల నాడు ఈ కందుకూరు పేరు అనేది నాకు పరిచయం అనాల. కందుకూరులో కోటారెడ్డి, డాక్టర్ కోటారెడ్డి కొడుకు శివకుమార్ రెడ్డి, వాళ్ళ కూతురు ఝాన్సీ, రెండో కూతురు సంధ్య, వీళ్ళందరూ నాతో చదివారు. ఇప్పుడు నేను దాదాపు 55 సంవత్సరాల నాడు ఈరోజు ఈ కందుకూరుకు వచ్చి వాళ్ళ హాస్పిటల్ ఈరోజే నేను చూసింది. ఆ కాంపౌండ్ చూసి ఈ మధ్య వచ్చాను, కానీ అంకమ్మ తల్లి మీ గ్రామ దేవత గుడికి వచ్చాను, వెళ్ళిపోయాను, మళ్ళీ ఆ గుడికే వచ్చాను. కానీ నేను ఎప్పుడు కూడా ఈ సైడ్ పోలే. ఈరోజు దివి శివరామన్న ఇంటికి పోయాను. పోయేటప్పుడు చూస్తే ఈ హాస్పిటల్ శివకుమార్ది, అది చూసి నాకు మా పాత రోజులు గుర్తుకొచ్చినాయి. అరే 50 సంవత్సరాల నాడు శివకుమార్ అని వెంటనే నంబర్ తీసుకొని ఫోన్ చేశా, ఉండాడా అని. హైదరాబాద్ లో ఉన్నాడు. ఈరోజు ఇక్కడ ఉండుంటే బాగుండేది, ఇక్కడ తీసుకొచ్చి కూర్చోబెట్టి ఉండేవాడిని నేను నాతోటే. ఆ స్కూల్కి వస్తుండేది. ఈరోజు వాళ్ళ ఊరికి, మీ ఊరికి వచ్చి చాలా సంతోషం వేసింది. వాళ్ళ హాస్పిటల్ చూసి, చాలా పెద్ద కాంపౌండ్ వాళ్ళు చూసి, ఇంత పెద్ద హాస్పిటల్ అని కూడా నేను ఆశ్చర్యపోయాను. టౌన్ లో 4-4.5 ఎకరా అంటే చాలా పెద్ద ఇది. వాళ్ళు ఇంత ముందు రోజుల్లో రావడం, మీ అందరినీ చూడటం చాలా సంతోషం. ఈ పరిచయ కార్యక్రమం నెక్స్ట్ వచ్చేది ఎలక్షన్ క్యాంపెయిన్కి తప్పకుండా నేను రావాలా, కందుకూరుకు వస్తానే ఉంటా. ఇంకా ప్రతి 10 రోజులకి ఒక రోజు నన్ను చూస్తారు మీరు. మీరందరూ కూడా వచ్చి గ్రామాలు, ఏ గ్రామాల్లో మనం పోవాలో, ఏ అభివృద్ధి మనం చేయగలుగుతామో, మన గవర్నమెంట్ వస్తే ఏమి చేయగలుగుతాం కందుకూరికి, ఏది మీకు అవసరమో ఇవన్నీ కూడా మీరు ఖచ్చితంగా మీరు ఎలక్షన్ ముందే మాకు చెప్పొచ్చు. ఇది మాకు ఇటువంటి అవసరాలు ఉన్నాయి కందుకూరికి, ఈ కాన్స్టిట్యుయెన్సీలో మాకు ఇది అవసరం, ఇటువంటి మనం వచ్చేది మన గవర్నమెంటే ఖచ్చితంగా బాధ్యత తీసుకొని సెంట్రల్ గవర్నమెంట్ మీరు నన్ను ఎంపీగా గెలిపిస్తారని నా నమ్మకం.
సెంట్రల్ గవర్నమెంట్ లో మనకి ఎట్లా ఎన్డీఏ భాగస్వాములుగా మనం ఉన్నాం కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనకి ఫండ్స్ కూడా ఖచ్చితంగా మనకి ఆ అవసరాలన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ మనకి ఉపయోగపడతారు. అంటే నాగేశ్వరరావు గారిని కూడా మీరు అందరూ గెలిపిండి. మనందరం స్టేట్ గవర్నమెంట్ తరఫున కూడా నాగేశ్వరరావు గారు ఉంటారు. ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కూడా మనకి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అతడు సంగతి నేను చెప్పలేదు. ఖచ్చితంగా మేమిద్దరం కలిసి కందుకూరు కాన్స్టిట్యుయెన్సీలో డెవలప్మెంటల్ యాక్టివిటీస్ ఏమున్నా ఖచ్చితంగా చేస్తాము. మీరందరూ అదొకటి గుర్తుపెట్టుకోండి. ఈ రోజు వచ్చి రేపు మళ్ళీ వెళ్ళిపోయే టైం మనుషులం కాదు నేను మీకు చెప్పాలి. ఎందుకంటే ఏదో నేను ఢిల్లీలోనో ఎక్కడ ఉండేవాడిని కాదు, నేను ఉండేది నెల్లూరే. ఒక గంటలో నెల్లూరు పోవచ్చు, నెల్లూరు రావచ్చు. నేను కందుకూరులో ఎంపీ ఆఫీస్ కూడా పెట్టిస్తా. మీ అందరికీ కూడా ఒక్కటి చెప్తున్నా, ఎందుకంటే ఎటువంటి ఏదన్నా ఇబ్బందులున్నా ఇంకేదన్నా ఉన్నా కలెక్టర్లు కానీ ఎస్పీలకు కానీ మీరందరూ నెల్లూరు రావాల్సిన అవసరం లేకుండా నా ఎస్టాబ్లిష్మెంట్ కూడా ఇక్కడ ఉంటది, ఖచ్చితంగా పెట్టిస్తాను. దానికి మనం ఇక్కడ నా మనుషులు కూడా ఉంటారు, ఉండి నాగేశ్వరరావు గారు ఎట్లా ఉంటారు, కానీ మా మనుషులు కూడా ఉంటారు. ఎందుకంటే మీకు ఢిల్లీతో సంబంధం ఉన్నా ఇంకేదన్నా ఎటువంటి పనులు ఉన్నా కానీ చేసేదానికి మీకు సులువుగా ఉంటుందని ఇటువంటి కార్యక్రమం చేయడం ఖచ్చితంగా నేను ఆఫీస్ కూడా పెట్టాలనుకున్నా, అది పెట్టి తీరుతా కూడా. మీరందరూ ఎందుకని చెప్పేది, మీరందరూ గెలిపియాలా, నాగేశ్వరరావుని గెలిపియాలా, నన్ను గెలిపియాలా. గెలిపిస్తేనే మనం ముందుకు పోగలుగుతాం, అభివృద్ధి చేసుకోగలుగుతాం. కందుకూరు రూపుదిద్దులు మనం ఖచ్చితంగా చేసుకొని కందుకూరుని వేరే లెవెల్లో తీసుకోవచ్చు. సో మీ అందరినీ కోరుకునేది కూడా రేపు తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చేదానికి మీ అందరూ సైనికుల్లాగా కష్టపడితేనే మనం ముందుకు పోయేది. చాలా సంతోషం. మనందరం కలిసి నాగేశ్వరం గెలిపిండి, నన్ను గెలిపిండి, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకున్నాం. నమస్కారం.